TV95 న్యూస్కి స్వాగతం. మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం చేయాలి. ఈరోజు స్థానిక గిద్దలూరు మున్సిపల్ కార్యాలయం దగ్గర మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నాకు మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు ఐ చంటయ్య అధ్యక్షతన వహించారు. ఈ ధర్నాలో సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి టి ఆవులయ్య పాల్గొని మాట్లాడుతూ జూలై నెలలో జరిగిన 6 రోజుల సమ్మె సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం అనేక హామీలు ఒప్పందం చేసుకుంది. ఆ హామీలను అమలు చేయాలని అన్నారు. గత ప్రభుత్వం సందర్భంగా 17 రోజులు సమ్మె జరిగిందని, ఆ సమ్మె సందర్భంగా మున్సిపల్ కార్మికులకు రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పిస్తామని, 62 సంవత్సరాల వయోపరిమితి పెంచుతామని, రిటైర్డ్ అయిన వారి కుటుంబంలో అర్హత ఉన్న ఒకరికి ఉద్యోగం కల్పిస్తామని, పనిచేస్తూ ప్రమాదవశాత్తు మరణిస్తే 7 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కల్పిస్తామని, ఇతర ఇచ్చిన హామీలను అమలు చేయాలని అన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు మున్సిపల్ శానిటేషన్ కార్మికులకు వర్తింపజేయాలని అన్నారు. సమస్య పరిష్కారం కాకపోతే ఈ నెల 23వ తేదీన చలో విజయవాడ కార్యక్రమం నిర్వహిస్తామని అన్నారు. ఈ ధర్నాలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు P Papaiah, D Rangaiah, Praveen Kumar, P Kannaiah, Madhu తదితరులు పాల్గొన్నారు.
కేటాయించాలి జనాభా ప్రాతిపదికన అదనంగా మున్సిపల్ కార్మికులను కేటాయించాలి. జనాభా ప్రాతిపదికన మున్సిపల్ కార్మికులను వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యను. చర్చించాలి ఈ రోజు జరిగే అసెంబ్లీలో మున్సిపల్ కార్మికుల సమస్యను. అన్న దగ్గరికి రా, వీడియో ఇద్దాం. సమ్మెకాలపు ఒప్పందాలను అమలు చేయాలి. మున్సిపల్ కార్మికుల సంఘ సమ్మెకాలపు ఒప్పందాలను వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. అమలు చేయాలి మున్సిపల్ కార్మికులకు 12వ పిఆర్సీని అమలు చేయాలి. మున్సిపల్ కార్మికులకు 12వ పిఆర్సీని రెగ్యులేట్ చేయాలి. కోవిడ్ కార్మికులను రెగ్యులేట్ చేయాలి. కోవిడ్ కార్మికులను అమలు చేయాలి. కోవిడ్ కార్మికులకు 21,000 జీతాన్ని అమలు చేయాలి. కోవిడ్ కార్మికులకు 21,000 జీతాన్ని నిర్మి.